అర్జునుడు హస్తినాపుర రాకుమారుడు. అర్జునుని తండ్రి పాండు మహారాజు రాజ్యాన్ని త్యజించారు. అప్పుడు వారి పెద్దన్నగారు ధృతరాష్ట్ర మహారాజుని కార్యనిర్వాహక రాజుగా నియమించారు. <laughs> ఇక ఇప్పుడు ధృతరాష్ట్రుని పుత్రుడు దుర్యోధనుడు కూడా రాజు కావాలనుకుంటున్నాడు. కాని సింహాసనం యోగ్యత ఆధారంగా ఇవ్వడమే సముచితం కాని కోరిక ఆధారంగా కాదు కదా. ఆ విధంగా చూస్తే హస్తినాపుర సింహాసనం మీద హక్కు పాండు మహారాజు జ్యేష్ఠపుత్రుడు యుధిష్ఠిరునికి ఉంది. ఇక యుధిష్ఠిరుణ్ణి యువరాజుగా నియమించినప్పుడు క్రోధం, ఈర్ష, నిరాశలకు లోనై దుర్యోధనుడు 5 అన్నదమ్ముల్ని అగ్నికి ఆహుతి చేశాడట. అలా అని నేను విన్నాను. అప్పటి నుండి వారి గురించి ఎలాంటి సమాచారమూ లేదు. చెప్పలేం కదా, ఎక్కడైనా తమ అన్నదమ్ములే తమకు శత్రువులైన కారణంగా వారు అజ్ఞాతంగా ఉండాలని నిర్ణయించుకున్నారేమో. ఎవరికి తెలుసు?